ఫోటోలో ఉన్న ముసలావిడ చూసిండ్రు, ఈమె పేరు భీమవ్వ అనట. ఈమెకు 96 ఏళ్ళు. ఇప్పుడు ఆమెను చూస్తే తెలుస్తుంది కదా, ఒక పల్లెటూరు ఆమె. అయితే ఈ వయసులో ఆమెకు అదృష్టం వరించింది, పద్మశ్రీ అవార్డు పొందింది. ఎలాగండి ఈ వయసులో అంటే మనం అనుకుంటాం మనం ఏం చేయగలుగుతాం, మన పని అయిపోయింది అని 60 ఏళ్ళు దాటంగానే. కానీ మనకు అదృష్టం వరించే అవకాశం మనం జీవించి ఉన్నంత కాలం ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ప్రతి నిమిషం కూడా, ప్రతి సెకండ్ కూడా వాల్యుబుల్. దాన్ని చక్కగా మనం ఉపయోగించుకోవాలి, అనవసరమైనవి ఆలోచించకుండా. ఆమె తన జీవితాన్ని చక్కగా తనకున్న కళా నైపుణ్యంతో తోలుబొమ్మలాటలు ఆడిస్తూ జీవితాన్ని గడిపింది. ఆ తోలుబొమ్మలాట ఆడించే నైపుణ్యానికి ఆమెకి ఇప్పుడు ఈ అవార్డు లభించింది. అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒకానొక సమయం వస్తుంది అంటారు చూడండి, అదే ఈ సమయం ఈమెకు 96 ఏళ్ళకు వచ్చింది. కాబట్టి మనం కూడా ఏమి నిరుత్సాహపడక్కర్లేదు, ఎప్పుడో ఒకరోజు మనకు మంచి రోజులు వస్తాయి అని మనం చేసే పని చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే జీవితం. ఆమెని చక్కగా ఆమె అదృష్టం వరించినందుకు ఆమెను ఆశీస్సులు అందిద్దాం మరియు అభినందనలు తెలుపుదాము. అందరము నలుగురికి తెలియజేస్తాము, ఈ వయసులో కూడా ఆమె ఇటువంటి గొప్ప బహుమతికి అర్హురాలైంది కాబట్టి.